శివోనామ రూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయో సంస్మరణాత్వంసాం సర్వతో జయమంగళం వేములవాడ రాజరాజేశ్వర స్వామివారి యొక్క క్షేత్రంలో తొలి ఏకాదశి మహాపర్వాన్ని పురస్కరించుకొని ఈరోజు స్వామివారి యొక్క ఆలయంలో ఉదయం ప్రధాన దేవత అయినటువంటి రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వక వారాభిషేకం పదకొండు మంది రుత్తికలతోటి విశేషమైనటువంటి అభిషేకం జరిగింది అలాగే ఈ పర్వాన్ని పురస్కరించుకొని సాయంకాల వేళ విఠలేశ్వర స్వామివారి వద్ద మహాపూజ కార్యక్రమం ఉంటుంది ఈ తొలి ఏకాదశి పర్వాన్ని పురస్కరించుకొని ఉదయం నుంచి రేపు ఉదయం వరకు అంటే ఇరవై నాలుగు గంటల పాటు కూడా ఏకాదశి మహాపర్వకాలం కాబట్టి అఖండ భజన భగవన్నామ సంకీర్తన కార్యక్రమం నిరంతరాయంగా జరుగుతూ ఉంటుంది కాబట్టి మనకు ప్రతి సంవత్సరంలో కొత్త సంవత్సరంలో తొలి ఏకాదశి మహాపర్వంతో మనకు పండుగలన్నీ కూడా ఆరంభమవుతాయి ఏకాదశి వ్రతం అనేది అత్యంత పవిత్రమైనటువంటి వ్రతం అత్యంత ఫలదాయకమైనటువంటి వ్రతం ఈ ఏకాదశి నాడు ఎవరైతే ఉపవసిస్తారో ఎవరైతే జాగారం చేస్తారో ఎవరైతే భగవన్నామ సంకీర్తనం చేస్తారో భగవంతునికి అత్యంత సమీపంగా వసిస్తారో ఎవరైతే ఈశ్వర దర్శనం చేసుకుంటారో వారందరికీ కూడా సమస్త కోరికలన్నీ కూడా నెరవేరి భగవంతుని యొక్క కృపా కటాక్షం లభిస్తుంది ఏకాదశి నాడు శుద్ధోపవాస ప్రథమ సత్కథా శ్రవణం అని ఎవరైతే ఉపవసించి ఈరోజు భగవన్నామ సంకీర్తన చేస్తారో వారందరికీ కూడా సమస్త కోరికలన్నీ కూడా నెరవేరుతాయి కాబట్టి ఈ ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి అంటారు దీని మహాపర్వకాలం ఇది శయనేకాదశి అంటే మనకు ఈ చాతుర్మాస్య వ్రతాలను ఆచరించేటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజుతో ఆరంభించి నాలుగు మాసాల పాటు కూడా చాతుర్మాస్య వ్రత దీక్షాన్ని ఈరోజు పూనుకుంటారు మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఆ యొక్క వ్రతం సమాప్తం అవుతుంది కాబట్టి అత్యంత పవ పరమ పవిత్రమైనటువంటి రోజు స్వామివారిని విశేషించి భక్తులందరూ కూడా సందర్శించుకుంటున్నారు స్వస్తి